వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మండుతున్న ఎండలలో మధ్యాహ్నం అయితే చాలు బయటకు అడుగు పెట్టాలంటే బెంబేలెత్తిపోతున్న సీమ ప్రజలకు శుభవార్త. వాడిపోతున్న పొలాలతో, అడుగంటుతున్న భూగర్భ జలాలతో, ఎండిపోతున్న పొలాలతో దిక్కుతోచని పరిస్థితిలో ఆకాశం వైపుగా దిగాలుగా నీటి చుక్క కోసం, వర్షం కోసం ఎదురు చూస్తున్న రైతులకు తీపి కబురు. భూగర్భ జలాలు అడుగంటడంతో పాటుగా రోజు రోజుకు పెరుగుతున్న ఎండలు, క్రమేపాన తగ్గుతున్న నీళ్లతో తాగునీటి కోసం ఇబ్బంది పడుతున్న సీమ రైతులకు గుడ్ న్యూస్. వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటో, మిర్చి, అలాగే ముఖ్యంగా వివిధ పంటలు సాగు చేసి కళ్ళాలలో కళ్ళకు ఒత్తులేసుకుని ఆరబెడుతున్న కోతల తర్వాత రైతులందరికీ భారీ హెచ్చరిక. రానున్న రోజుల్లో సీమలో ఏమైనా అకాల వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందా? అకాల వర్షాలు నమోదైతే ఏ విధంగా ఉరుములు ఉండే అవకాశం ఉంది? మెరుపులు తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది? గాలుల తీవ్రత ఏ విధంగా ఉండబోతుంది? రాయలసీమలో పంటకు ఏమైనా నష్టం వాటిల్లే అవకాశం ఉందా అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటికే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాల గురించి మీకు గత 2-3 రోజులుగా అప్డేట్ అయితే ఇస్తున్నాను. వాస్తవానికి రాయలసీమ వర్షాల గురించి ముందుగా అప్డేట్ అయితే ఇద్దాం అనుకున్నాను. కానీ వర్షాలు అనేవి ఒక రోజు ఎక్కువ వెదర్ మోడల్ సూచిస్తున్నాయి, మరొక రోజు సూచించడం లేదు. కాబట్టి గత వారం రోజులుగా రాయలసీమలో వర్షాల గురించి పూర్తిగా ప్రతిరోజు కూడా అంచనా వేస్తూ ఈరోజు మీకు ఒక పూర్తిగా విశ్లేషణ ఇవ్వటానికైతే నేను అప్డేట్ అయితే ఇస్తున్నాను. కాబట్టి ఓవరాల్గా రాయలసీమలో గత వారం రోజులుగా మనం చెప్పిన విధంగానే ఎండల తీవ్రత అత్యధికంగా కొనసాగుతుంది. ముఖ్యంగా కర్నూలు కానీ, నంద్యాల కానీ, హిందూపురం పరిసర ప్రాంతాలు కానీ, అనంతపురం పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల 38 డిగ్రీల నుండి 42 డిగ్రీల వరకు అత్యధికంగా ఉష్ణోగ్రతలు అయితే నమోదవుతున్నాయి. మరొక పక్కన తిరుపతి కానీ, చిత్తూరు కానీ, వీటితో పాటుగా కడప పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల 37 డిగ్రీల నుండి 41 డిగ్రీల వరకు మధ్యాహ్నం సమయంలో మనం గత కొన్ని రోజులుగా చెప్పిన విధంగానే ఎండల తీవ్రత కొనసాగుతుంది. ఇక ముఖ్యంగా ఫిబ్రవరి నెలలో గత 125 సంవత్సరాల చరిత్రలో ఎన్నడూ లేని విధంగా 38, 39 డిగ్రీలు రాయలసీమలో పూర్తిగా ఎండల తీవ్రత వల్ల పూర్తిగా చాలా చోట్ల భయం పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే మార్చి నెలలో కూడా 41 డిగ్రీలు ప్రస్తుతం చాలా ప్రాంతాల్లో గత వారం రోజులుగా రాయలసీమలో అయితే పూర్తి స్థాయి ఎండల పతాక స్థాయికి చేరుకోవటం జరిగింది. ఇక ముఖ్యంగా అకాల వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనకి నమోదయ్యే అవకాశం ఉంది అనే ఒక అప్డేట్ అయితే మీకు ఇస్తున్నాను. ఈ వర్షాలు రేపు పూర్తిగా కూడా ఇంకాస్త పెరగొచ్చు, లేదంటే పూర్తి స్థాయిలో తగ్గుముఖం పట్టొచ్చు. కానీ ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం నేను మీ అందరికీ కూడా ఒక అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇంకా ఆలస్యం చేస్తే చాలా మంది రైతులు నష్టపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి గత కొన్ని రోజులుగా, వారం 10 రోజులుగా సీమ రైతుల కోసం నేను పూర్తిగా కూడా ఒక అంచనాని వేస్తున్నాను. ఆ అంచనాని ఈరోజు మీ ముందైతే క్లియర్ కట్ అప్డేట్ రూపంలో అయితే ఇస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మనం చూసుకుంటే 22వ తారీఖు, 23వ తారీఖు ఎక్కువ ప్రాంతాల్లో రాయలసీమలో అకాల వర్షాలు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఉరుములు, అలాగే కొన్ని చోట్ల ఈదురు గాలులతో కూడిన వర్షాలు నమోదవటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి 22, 23వ తారీఖున రాయలసీమ ప్రజలు అలాగే రైతులు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. 24వ తారీఖు కూడా అక్కడక్కడ కొన్ని వర్షాలు రాయలసీమ ప్రాంతంలో మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. 3 నెలల తర్వాత రాయలసీమ ప్రాంతంలో ఈదురు గాలులు, ఉరుములతో కూడిన వర్షాలు ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రాయలసీమ ప్రజలు కానీ రైతులు కానీ దీన్ని దృష్టిలో ఉంచుకుని కొంచెం అప్రమత్తంగా ఉండండి. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఉన్నా కానీ సాయంత్రానికి ఒక్కసారిగా వాతావరణం మారి 22, 23, 24 తారీఖుల్లో రాయలసీమలో మనం వర్షాలు చూడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ముఖ్యంగా మనం జిల్లాల వారీగా చూసుకుంటే చిత్తూరు జిల్లా కానీ, తిరుపతి జిల్లా కానీ, అన్నమయ్య కానీ, సత్యసాయి కానీ, అలాగే వైఎస్ఆర్ జిల్లాతో పాటుగా ముఖ్యంగా మనం చూసుకుంటే నంద్యాల జిల్లాలో అకాల వర్షాలు ఎక్కువ చోట్ల పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే కర్నూలు జిల్లాతో పాటుగా అనంతపురం జిల్లాలో తక్కువ చోట్ల వర్షాలు 50-50 ఛాన్స్ అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కువ వర్షాలు ముఖ్యంగా మనం అనుకుంటే ఓవరాల్గా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, అలాగే వైఎస్ఆర్ జిల్లాతో పాటుగా నంద్యాల జిల్లాలో అకాల వర్షాలు ఎక్కువ చోట్ల 22, 23వ తారీఖుల్లో, 24వ తారీఖులో అక్కడక్కడ నమోదు అవడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు, అనంతపురం ప్రాంతాల్లో ఏదైతే బళ్ళారికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో తక్కువ వర్షాలు, బళ్ళారికి దూరంగా ఉన్న ప్రాంతాల్లో అక్కడక్కడ కొన్ని వర్షాలని చూడటానికి రాయలసీమ ప్రాంతంలో అయితే ఉంది. ఇక ఒకసారి ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే సూళ్ళూరుపేట కానీ, గూడూరు కానీ, నాయుడుపేట కానీ, వెంకటగిరి కానీ, తిరుపతి కానీ, శ్రీకాళహస్తి, వీటితో పాటుగా వెంకటగిరి, నగరి, పుత్తూరు, పలమనేరు, పుంగునూరు, పూతలపట్టు, తంబలపల్లి, చంద్రగిరి, కుప్పం పరిసర ప్రాంతాలతో పాటుగా రైల్వే కోడూరు, రాయచోటి, రాజంపేట, కడప, కమలాపురం, జమ్మలమడుగుతో పాటుగా మైదుకూరు, పొద్దుటూరు, అలాగే వీటితో పాటుగా పులివెందుల పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల మనము వర్షాలు అక్కడక్కడ మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల భారీ ఉరుములతో కూడిన వర్షాలు ఒక అరగంట నుంచి గంట సమయం వరకు కొన్ని ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న నంద్యాల కానీ, శ్రీశైలం కానీ, నందికొట్కూరు పరిసర ప్రాంతాలు కానీ, ఆళ్లగడ్డ కానీ, బనగానపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే వీటితో పాటుగా డోన్కి దగ్గరగా ఉన్న ప్రాంతాలు, హిందూపురం, కదిరి పరిసర ప్రాంతాలు, ధర్మవరం కానీ, అనంతపురం, పుట్టపర్తి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే రాప్తాడు పరిసర ప్రాంతాల్లో కూడా మనము వర్షాలు చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని అప్రమత్తంగా ఉండండి. 22, 23వ తారీఖుల్లో రాయలసీమలో సాయంత్రం రాత్రి సమయంలో ఈ రోజు ఉన్న వాతావరణ పరిస్థితిలో అకాల వర్ష సూచన అయితే ఉంది. 24వ తారీఖు కూడా అక్కడక్కడ ఉండే అవకాశం అయితే ఉంది. మరొక పక్కన ఇటు ఆలూరు, ఎమ్మిగనూరు, మంత్రాలయం పరిసర ప్రాంతాలు, అలాగే ఆదోని కానీ, అలాగే కర్నూలు సిటీకి ముఖ్యంగా కర్ణాటక బార్డర్ ప్రాంతం మధ్యలో ఉన్న గ్రామాల్లో అకాల వర్షాలు పడటానికి తక్కువ అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, ఉమ్మడి కడప జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న కర్నూలు జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే హిందూపురానికి దగ్గరగా ఉన్న ఉమ్మడి అనంతపురం జిల్లాలో అకాల వర్షాలు కొన్ని చోట్ల అక్కడక్కడ మేఘాలు మాత్రమే ఉండొచ్చు, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల ఉరుములతో కూడిన వర్షాలు మనం పట్టడానికి చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇదే ఓవరాల్గా రాయలసీమలో ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ ప్రాంతాల్లో అకాల వర్షాలు ఉండే అవకాశాలు, సూచనలు ఉన్నాయి అనే దాని గురించి ఒక క్లియర్ కట్ అప్డేట్. ఈ వర్షాలు పూర్తిగా కూడా పెరగొచ్చు లేదంటే తగ్గొచ్చు, దాని గురించి మీకు రానున్న రోజుల్లో కూడా, రానున్న 48 గంటల్లో కూడా ఇంకా వివరంగా మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా 22, 23, 24 తారీఖుల్లో రాయలసీమలో అనేక చోట్ల అకాల వర్షాలు నమోదయ్యే సూచనలు, అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ ముఖ్యంగా వరి, మొక్కజొన్న, వేరుశనగ, పత్తి, పొగాకు, టమాటోతో పాటుగా మిర్చి, అలాగే అరటి పంటతో పాటుగా వివిధ పంటలు సాగు చేసిన రైతులందరూ కళ్ళాల్లో కోతలు కోసి కళ్ళకు ఒత్తులు వేసుకుని ఆరబెడుతున్న ప్రజలతో పాటుగా రైతులందరూ కూడా అప్రమత్తంగా ఉండి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఉరుములతో కూడిన వర్షాలు, అలాగే అక్కడక్కడ భారీ ఈదురుగాలు కూడా నమోదయ్యే సూచనలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా రాయలసీమలో అకాల వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రానున్న రోజుల్లో అకాల వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఇంకా పెరిగే అవకాశం ఉందా లేదా తగ్గే అవకాశం ఉందా అనే దాని గురించి క్లియర్ కట్గా అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న సీమ ప్రజలందరికీ, అలాగే మన వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ అనేవి మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.